Kokapet భూములు తాకట్టు. మరి రైతు భరోసాకు కావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరినట్లు మనకి ఇక్కడ సమాచారం వచ్చింది. అలాగే పదివేల కోట్లు మరి ఐసిఐసిఐ బ్యాంక్ ఇవ్వడానికి కూడా అంగీకరించింది. సో మిత్రులారా, మనం ఈ విషయం పట్ల మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి గత నెల రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవ ర్యాలీలు, బహిరంగ సభలు, మరి విగ్రహాల మార్పిడులు, సో ఈ విధంగా రకరకాలుగా వీళ్ళు సభలు పెట్టుకొని ప్రజాధనాన్ని వృధా చేసిండ్రు. సో ప్రజాధనాన్ని కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బులతోటే వీళ్ళు ఖర్చు చేస్తారు. కానీ ఆ విషయం కూడా ఎక్కడ కూడా బయటికి ఒక్క స్టేట్మెంట్ కూడా రాదు. కానీ ఇక్కడ రైతు భరోసా కోసం కోకపేట భూములు తాకట్టని మనకి ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో వాస్తవానికి ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం ఏమ ఏంటంటే, ప్రజలకు అసలు నీవు రైతు భరోసాని ఎవడిమనడు, మరి ఈ ప్రభుత్వ భూములను తాకట్టు ఎవడు పెట్టమన్నాడు? ప్రజల నిజంగా ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజల మంచి కోసం మీరు తాకట్టు పెడితే ఒక విద్యకో, వైద్యానికో, ఉపాధికో దానికి సంబంధించింది దానికి సంబంధించి మీరు ఇది భూములు తాకట్టు పెట్టండి, అవస ఓకేనా? మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మరి అధికారంలోకి రాకముందు ఆరు గ్యారంటీలు హామీలు చెప్పిందో, మీరు కుట్రపూరితంగా ఆరు గ్యారంటీలు చెప్పి ఆ ఆరు గ్యారంటీలు కూడా ఏ పేదోడు కూడా డెవలప్ కాదు. దాని గురించి ఏడేసిన గొంగడి అక్కడనే ఉంటుంది. ఎవరికి వస్తాయి ఇందిరమ్మ ఇండ్లు? మొత్తం ఎవరికి వస్తాయి? అందులో ఏదో కొంతమందికి మాత్రమే వస్తాయి, ఓకేనా? మరి ప్రజలకు ఎంత మాయమాటలు చెప్పి మీరు మోసం చేసిండ్రు. మరి ప్రజల కోసము మీరు ఆ తాకట్టు పెడుతున్నామంట అని మీరు స్టేట్మెంట్లు ఇస్తుండ్రు. మరి మీ విజయోత్సవాల కోసం, మీ సంబరాల కోసం, మీ ఎంజాయ్మెంట్ కోసం ఖర్చు పెట్టినటువంటి డబ్బు ఎక్కడికి ఖర్చు పెట్టిండ్రో దాని కూడా దాని గురించి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. అంటే మీరిచ్చిన హామీల కోసం కుట్రపూరితంగా రైతు భరోసాకు అవసరమైన నిధులు, ఈ రైతు భరోసా నుంచి కూడా ఎవరు లాభం పొందుతారయ్యా అంటే పేద ప్రజలకైతే సున్నా, ఏం లాభం ఉండదు. మహా అంటే ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, పది పదిహేను వేలు, అంతకుమించి ఏం రావు. ఆ రైతు భరోసాలో కూడా ఎవరికి ఎక్కువ భూమి ఉంటే వాళ్ళకే లాభం ఉంటుంది. సో ఇక్కడ మరి రైతుల కోసం, ప్రజల కోసం, ఒక పథకం కోసం భూమిని తాకట్టు పెట్టడం అనేది చాలా తప్పుడు విషయమే కదా. మీకు నిజంగా ఏదైనా ఈ ప్రజల పట్ల ప్రేమ ఉంటే, నిజంగా ఈ తెలంగాణ అభ్యున్నతి కోసం పనిచేస్తే, ఈ తెలంగాణ కోసం మీరు కష్టపడుతున్నట్లయితే ఇదే కోకపేట భూమి తాకట్టు పెట్టి ఒక విద్య కోసం, పూర్తి విద్య, నాణ్యమైన విద్య పెట్టండి, తాకట్టు పెట్టండి. ప్రతి పేదవాడికి, ప్రతి విద్యార్థికి ఉచితంగా మీరు వైద్యం ఇవ్వాలి. మరి విద్య ఇంటర్నేషనల్ స్టడీ ఎట్లా ఉంటుందో ఆ విద్య కూడా ఈ పేద ప్రజలకు అందించేటట్లు మీరు పెట్టండి. దానికోసం ఈ భూములు కాదు, ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టండి, సెల్యూట్ చేస్తాం. కానీ మీరు ఏం చేస్తున్నారయ్యా అంటే మీరు ఇచ్చిన హామీల కోసం స్వార్థపూర్వకంగా మీ స్వార్థం కోసం ఈ ప్రజాధనాన్ని, ఈ ప్రభుత్వ భూములను మీరు తాకట్టు పెట్టి మీరు ఎవరికి న్యాయం చేయడానికి, ఎవరి పొట్ట నింపడానికి, ఎవరి పొట్టన అన్నడానికి అని మేము ఈ తాకట్ల గురించి మేము అడుగుతున్నాం. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆస్తి తాకట్టు పెట్టి ప్రజాధనాన్ని మరి వృధా ఖర్చు పెట్టడం అయితే ఇది చాలా తప్పు. మీరు ఇప్పటికీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఏ పథకాన్ని కూడా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేరు. నిజమా కాదా? కానీ వీళ్ళు మాత్రము అబద్ధ మాటలు చెప్పి ఇప్పుడు తాకట్లు పెట్టి అబ్బా రాష్ట్ర ప్రజలు కూడా ఆశ్చర్యపోవాలి, మన కోసం భూములు తాకట్టు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తున్నదేమో అని. అసలు రైతు భరోసా ఎవరికి కావాలి? రైతు భరోసా కూడా అవసరం లేదు తెలంగాణ ప్రజలకు. మీ ఉచిత పథకాలే వద్దు. మీరు పథకాల పేరు చెప్పకుండా గెలవండి. ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ, ఎనీథింగ్, ఏ పార్టీ అయినా సరే పథకాల పేరు చెప్పకుండా గెలవండి భయ్. గెలుస్తారా? మీ తోటి అయితే అది. ప్రజలకు మాయమాటలు చెప్పకుండా ఏం మాటలు చెప్తారు? ప్రజలు కూడా ఉచితం వస్తున్నా అంటే ప్రజలు కూడా సంకలు ఎయ్యేసుకుంటారు. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు కూడా మారాలి. ఇలాంటి ఉచిత పథకాలు కాదు భయ్ మనకు. మన బతుకులు మారాలంటే నిజంగా చాలా గ్రామాలలో చదువుకు దూరమై మరి వైద్యానికి వైద్యం సరిగ్గా అందలేక మధ్యలోనే చనిపోతున్నారు. అలాంటి ప్రజల గురించి ఆలోచించండి మీరు అందరూ కూడా. మీ స్వార్థం కోసం, మీ స్వలాభాల కోసం ఈ భూములు తాకట్టు పెట్టి తెలంగాణ ప్రజలకు మాయమాటలు చెప్పి మీరు ఇంకా ఎన్ని రోజులు ఇదే కోణంలో నడుస్తుంది? ఎన్ని రోజులు ఈ రాజకీయాలు నడుస్తాయి? ఏ వర్గాలకు న్యాయం జరుగుతుంది? ఏ వర్గాలు సంప మరి సంపదలు ఎక్కువ ముందంజలో ఉన్నారంటే అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూస్తున్నారు, అసలు తెలంగాణ రాష్ట్ర పాలన మరి చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే గురుకులాలలో మరి అనేక మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతోటి హాస్పిటల్ పాలవుతున్నారు. మరి ఆ పిల్లల కోసం, ఆ విద్యార్థుల కోసం ఆ భూమి తాకట్టు పెట్టి వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడండి. వాళ్ళకు మంచి నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం, పోషక ఆహారాన్ని అందించండి. వాళ్ళ కోసం తాకట్టు పెట్టండి. ఈ ఉచిత పథకాల కోసం మీరు ఏంది అర్థం కాదు, కానీ ఏం పాలన చేస్తారు మీరు?
దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచించాలి, అసలు ఈ ఉచిత పథకాలకు పూర్తిగా దూరంగా ఉండాలని. ఈ ఉచిత పథకాలు ఏం అవసరం లేవు. మీరు ఆ కోకపేట భూములు తాకట్టు పెట్టినారు కాబట్టి ఆ కోకపేట భూములు తాకట్టు పెట్టినందుకు విద్య, వైద్యం, ఉపాధి పైన ఈ మూడికి మాత్రమే ఖర్చు పెట్టండి. మీరు దేనికి ఖర్చు పెట్టకండి. లేకపోతే మీరు ఇన్ని రోజులు జరిగిన ప్రతి సభకు కూడా ఏ రక ఎవరు డబ్బులు పెట్టిండ్రు? ముఖ్యమంత్రి పెట్టిండ్రా, ఉప ముఖ్యమంత్రి పెట్టిండ్రా, మంత్రులు పెట్టిండ్రా, వాళ్ళు అంటే ఎవరు ఖర్చులు పెట్టిండ్రో వాళ్ళది కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అనవసరంగా ప్రజలకు కూడా ప్రతి ఒక్కరు తెలివి వచ్చింది, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. సో ఈ విధంగా ఉంటుంది మిత్రులారా వీళ్ళ పాలన. ప్రజలకు ఖర్చు పెట్టేది మాత్రం తాకట్టు పెట్టి ప్రజలకు రైతు భరోసా ఇస్తున్నామని చెప్తారు. కానీ వాళ్ళు చేసుకునేది సంబరాలు మాత్రం ఎక్కడ స్టేట్మెంట్ రావు. ఇది వీళ్ళ పాలన.